విశాఖపట్నం పెందుతి నర్సింగ్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ కలకలం ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ ఘటన విద్యార్థుల్లో భయాందోళనకు కారణమైంది గత రాత్రి హాస్టల్లో నిర్వహించిన పార్టీ సమయంలో తీసుకున్న ఆహారంతో అనేక మంది విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు అందులో ఐదుగురు నర్సింగ్ విద్యార్థులు తీవ్రమైన అస్వస్థను అనుభవించడంతో వెంటనే ఆసుపత్రికి తరలించారు ప్రస్తుత బాధితులకు వైద్యులు చికిత్స అందిస్తున్నారు స్థానిక అధికారులు ఘటనపై దర్యాప్తు చేపట్టి హాస్టల్లో సరఫరా చేసే ఆహార నాణ్యతపై విచారణ ప్రారంభించారు మరిన్ని వివరాలకు మా అప్డేట్స్ ను అనుసరించండి మార్నింగ్ ఇద్దర నర్సింగ్ స్టూడెంట్స్ వచ్చారు ఒక టెన్ మెంబర్స్ దాకా అందులో ఫైవ్ మెంబర్స్ని అడ్మిట్ చేసాం ఇంకా ఫైవ్ మెంబర్స్ మేము ఓపీ బేసెస్తో వాళ్ళు స్టేబుల్గానే ఉన్నారని చెప్పి పంపిస్తాము ఆ ఫైవ్ మెంబర్స్లో కూడా నలుగురు సెవిల్గానే ఉన్నారు ఒకరి కండిషన్ మాత్రం మధ్యాహ్నం వచ్చినప్పుడు బీపీ ఎయిటీ బై సిక్స్టీ ఉంటే ఆల్రెడీ ట్రీట్మెంట్ అన్నీ ఇచ్చాం కొంచెం బాగానే రికవరీ అయింది మళ్ళీ ఇప్పుడు హాఫ్ అన్ అవర్ నుంచి మళ్ళీ అమ్మాయి బిరియానీ కొంచెం డౌన్ అవ్వడం వల్ల కేజీఎల్స్కి రిఫర్ చేస్తాం వాళ్ళేంటి వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే నేను నా ఏదో ఫేవరెట్ ఫంక్షన్ జరిగిందంట సో ఆ ఫుడ్ కంటామినేషన్ వాళ్ళు జరిగినట్టు తెలుస్తుంది హైయర్ అఫీషియల్స్కి బీసెచ్సార్కి డిఎంహెచ్ఆర్ సార్కి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము సార్ ఇద్దరు కూడా వచ్చి చూశారు చూసి డిఎంహెచ్ఓ సార్ కూడా వచ్చి వాళ్ళ ఎకడెమిక్ టీమ్ కూడా వాళ్ళ మెడికల్ ఆఫీసర్ కూడా వచ్చారు వచ్చి అక్కడ హాస్పిటల్ కూడా చేసి ఆ సరౌండింగ్స్ అన్నీ కూడా బాగాలేదని చెప్పారనమాట ఆ శాంపుల్స్ కూడా ఇది స్టూల్ ఎగ్జామినేషన్ అవన్నీ కూడా కేజీఎస్కి పంపించమని చెప్పారు సో ట్రీట్మెంట్ నడుస్తుంది మిగతా వాళ్ళందరూ స్టేబుల్గా ఉన్నారు వాటర్ వల్ల సమస్య వచ్చిందంటారు లేకపోతే ఫుడ్ వల్ల వచ్చింది అంటే హాస్టల్ వాటర్ అని చెప్పడం అయితే ఒక త్రీ డేస్ బ్యాక్ నుంచి వాటర్ మున్సిపల్ వాటర్ కూడా కలుస్తుంది అది కొంచెం కంటామినేట్ అయిందని కూడా చెప్పారు దానివల్ల కూడా అవ్వచ్చు నిన్న దాంతో పాటు ఈ ఫుడ్ కంటామినేషన్ కూడా అయిందొచ్చు అంటే బాటిల్ ఉంది అన్నారు కదా లచ్చికి తినడం వల్ల అది కదా రావచ్చు అదే కూడా చెప్పలేమండి అది బాటిల్లో ఉంది కాబట్టి అప్పుడంతా నడుస్తుంది కాబట్టి దానివల్ల కూడా అవ్వచ్చు థ్యాంక్